సోది జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, పలుకమ్మా. మ్మ్. అయ్యా మీరు రాజులకే రారాజు, కంతలానికి మహారాజు స్వామి. మీరు త్వరలో కళ్యాణం కౌరి
షాక్, జలం, ట్విస్ట్లు, దెబ్బ మీద దెబ్బ.
కౌరి స్వామి.
కళ్యాణం కళ్యాణమా కళ్యాణ కబురా?
షాక్ అయ్యావా?
కళ్యాణం కబురు వినబోతున్నారు స్వామి.
ఎందుకు ఎవరికి
మీ ఇంటికి
చెప్పను బ్రదర్.
సార్ వినండి సార్.
అలా అడుగుతారండి, మీకు తెలీదా?
ఆ, ముందు ఇచ్చేది నేను లాస్ట్.
మీ ఇంటికి మహాలక్ష్మి రాబోతుంది, మీరేమీ కంగారు పడకండి స్వామి.
ఆవిడే కంగారు పడాలా?
మీ మీ నవ్వే మీకు సిరులు స్వామి. మీ కోరిక, మీ వృత్తిలో మీరు ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు స్వామి. మీ కోరిక, మీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు తల్లి, వారు గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయి తల్లి.
ఎప్పుడు వస్తాయి?
ప్రతి ప్రతి
ఆందవే తల్లి.
ఇంగ్లీష్ వాడే
షాక్ అయ్యావా?
ఆ, వాడొచ్చు వాడొచ్చు వాడొచ్చు.
ఆడొచ్చు. ఆందవే తల్లి.
ప్రతి సిచ్యువేషన్ కి ఒక సమయం ఉంటుంది తల్లి. సమయం వచ్చినప్పుడు అవే బయట పడతాయి తల్లి.
మరి మీరేంటి చెప్తారు తల్లి? మరి మీరే అదే ఎప్పుడు వస్తుందో చెప్పండి తల్లి.
ఉన్నత విద్యలు చదివినప్పుడు వస్తాది తల్లి.
చదివేరు తల్లి.
రిజల్ట్ వచ్చే వరకు వెయిట్ చెయ్యండి తల్లి.
అదే మీరు జరగబోయేది చెప్తారు కదా.
ముందు పెళ్లి చేయాలి తల్లి.
మీ ఇంటికి ఒక కోడలు వస్తాది తల్లి.
ఇద్దరు వస్తారు తల్లి. ఇద్దరు వస్తారు తల్లి.
షాక్, జలం, ట్విస్ట్లు, దెబ్బ మీద దెబ్బ.
ఏ కదా, ఓ ముక్క స్వీట్గా ఉంది, ఓ ముక్క చప్పగా ఉంది.
మీరు మంచి మనసున్న మహారాజుల్లో ఒక్కరు స్వామి.
ఏయ్.
మీకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు స్వామి. వాళ్ళు ఉన్నత విద్య ఉన్నత విద్యలు చదివి ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు స్వామి. మీ సార్ మీరు ఎందుకు
నువ్వు మాట్లాడుకోండి.
సోది వినాలి, చెప్పకూడదు.
వారికి మీరే అండదండలు స్వామి. కొంతలం స్కూలు పచ్చదనాన్ని కాపాడుతున్నారు స్వామి. గెలుపు గుర్రాలెక్కుతోంది స్వామి. గెలుపు గెలుపు గుర్రం రాజు సారు, మీకు ఇద్దరు కుమారులు ఉన్నారు స్వామి. వాళ్ళిద్దరూ మిమ్మల్ని బాగా చూసుకుంటారు స్వామి. మీ పత్నే మీకు ప్రత్యక్ష దైవము స్వామి.
కాదు, ఈయనకా ఆవిడకా?
ఈయనకి ఆవిడ
మీ న్యాయశాఖ గుణాలు మీలో ఉన్నాయి స్వామి. మీ వృ మీ వృత్తిలో మీరు ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు స్వామి. మీకున్న చిక్కులు విడవాలంటే నా బుట్ట నింపండి స్వామి.
వచ్చింది సార్.
నాలుగు అయిపోయింది.
కనకదుర్గమ్మవు తల్లి, మీకు ఒక ఒక కుమార్తె ఉంది తల్లి, ఒక కుమారుడు ఉన్నాడు తల్లి. చిన్నపిల్లలకు గోరుముద్దల వలె అక్షరాలు నేర్పిస్తావు తల్లి. మీ వృత్తిలో మీరు ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు తల్లి. మీ కూతురు కొడుకు మిమ్మల్ని పువ్వుల్లో పెట్టుకుంటా పెట్టుకొని చూస్తారు తల్లి. త్వరలోనే మీ కోరిక నెరవేరబోతోంది తల్లి. స్కూల్లో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు స్వామి. మీలో ఎమ్మెల్యే గుణగణాలు ఉట్టిపడుతున్నాయి స్వామి.
మీ పేరు ముందు వచ్చింది, తర్వాత మీ ఒంటికి వస్తుంది.
మీ పేరులోనే ఉంటుంది స్వామి. మీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు స్వామి. వాళ్ళకి వాళ్ళకి ఉద్యోగాలు తొందరలోనే రాబోతున్నాయి స్వామి.
ఏ చేంజ్ ఉందా ఇక్కడ? యాభై వంద చేంజ్ ఉందా కిరణ్ సార్?
మేడం
ఓ యాభై వంద చేంజ్ ఉందా?
లేదు, వంద అంటే ఆవిడకి పడిపోయింది, అక్కడ పడిపోయింది.
అయ్యా తెలుగు మేడం గారు
మీకు శ్రీకృష్ణుడు లాంటి కొడుకున్నాడు తల్లి. తొందరలో డాక్టర్ కాబోతున్నాడు తల్లి. మీ ఇల్లు వైద్యశాలగా మారబోతోంది తల్లి.
గోపికలు ఎక్కడున్నారు తల్లి?
తొందరలో రాబోతున్నారు తల్లి గోపికలు.
తొందరలో రాబోతున్నారు.
నా కొడుకు చుట్టూ ఎప్పుడు గోపికలే.
ఆ ఇల్లే బృందావనం.
ఏ నేను యశోద, మా ఆయనేమో నందగోపుడు.
మీ ఇల్లు వైద్యశాల.
ఏంటి బృందావనం లాంటి ఇల్లు కట్టారు తల్లి.
వైద్యశాల ఉందట, వైద్యశాల అవుతుందట.
మీ భర్త గోవింద స్వామి. మీ ఇల్లు మీరు పద్మావతి తల్లి.
గో ఓ నాన్న అలా కాదు, అలా సత్యనారాయణ ఇప్పుడు గోవిందుడిని ఎక్కడ తీసుకురావాలి?
మీ ఇల్లు వైద్య
నారాయణ చెప్తుంది.
మీ ఇల్లు వైద్యశాలగా మారబోతోంది తల్లి. మీరు ఏమీ కంగారు పడకండి తల్లి.
మా ఇల్లు వైద్యశాల అయితే నీకు ఫ్రీగా వైద్యం చేయిస్తానులే.
అంటే
అలాగే తల్లి, డబ్బులు తెచ్చుకో తల్లి.
మీరు మందుల షాపులో ఉండొచ్చు తల్లి అని చెప్పండి.
నేను ఉండనవసరం లేదండి, మా ఇంటికి ఎవరు వచ్చినా వైద్యం చేస్తాము, మందులు ఇస్తాము.
మందుల షాపులో మీరు ఉండొచ్చా?
పండి తల్లి.
అయినా నింపిస్తేస్తానే,
నగలతో నింపండి, నగలతో నింపండి.
నింపిస్తేస్తాను,
పర్వాలేదు. మీ మీ మీరు బ్రహ్మరూపి కలవారు స్వామి. మీకు ఒక కుమార్తె ఉంది స్వామి. మీ ప్రాణగండం నుంచి మిమ్మల్ని కాపాడిన ప్రాణదేవత స్వామి. మీ ఇంటి మహాలక్ష్మి స్వామి.
అలాగే అయితే అయితే మీరేం ఫో- మీరు ఫోన్పే చేయక్కర్లేదు అయితే మన పిల్ల.
నైట్ తొమ్మిది గంటల దాటితే ఫోన్ చేస్తారు.
మీ కొడుకు సినిమా హీరోలా ఉంటాడు స్వామి. తొందరలో డాక్టర్ కాబోతున్నాడు స్వామి.
చాలా టైం ఉంది బాబు.
మీరు అనుకున్న కోరిక తాను జరగబోయేది చెబుతాను. ఈ జాతకం చెప్పాలంటేనే నాకు
ఏది చెప్పినా కొబ్బరి పండు.
మీరు నాయకులకి నాయకులకే నాయుడు స్వామి. మీకు ఒక కుమార్తె ఉంది స్వామి. ఒక
చెప్తే నా చెప్తారు.
ఒక కుమారుడు ఉన్నాడు స్వామి. కొడుకు మీ పోలికల గలవాడు స్వామి.
ఊరంతా సారి.
రాజ్యాన్ని ఏలుతాడు స్వామి.
ఎందుకు పెళ్ళి ఎప్పుడవుద్ది? పెళ్ళి ఎప్పుడవుద్ది?
చాలా టైం ఉంది స్వామి పెళ్ళికి.
ఎవరికి?
మీ భార్యకు సీతకి ఉన్నంత ఓపిక సహనాలు ఉన్నాయి స్వామి.
జోబులో రెండు వందలు ఉంది స్వామి. గాయత్రి, జోబులో రెండు వందలు ఉన్నట్టుంది స్వామి. ఆహా.
చెబుతాను.
తెల్ల కోడలు వస్తుంది బాబు నీకు.
ఇదేంట్రా అయితే?
కాదు విశ్వానికే నాథుడు విశ్వనాథుడు, మీ పేరు విశ్వనాథుడు స్వామి. మీ కొడుకు ఉన్నత విద్యలు చదివి విదేశాల్లో ఇంకా విద్య నేర్చుకోవడానికి వెళ్ళాడు స్వామి. అక్కడే మంచి కోడల్ని వెతుకుతున్నాడు స్వామి.
హ్యాపీ సంక్రాంతి.
మీకు ఇద్దరు కుమారులు ఉన్నారు స్వామి. ఒకరు డాక్టర్ అవుతారు స్వామి, ఒకరు పోలీస్ అవుతారు స్వామి. మహాలక్ష్మిని ఆహ్వానించిన బుట్ట నింపండి స్వామి.
చాలు చాలు స్వామి అనాలి.
స్వామి మీకొక కుమార్తె ఉంది స్వామి, మీ ఇంటి మహాలక్ష్మి స్వామి. మీకు త్వరలో శ్రీకృష్ణుడు లాంటి కొడుకు రాబోతున్నాడు స్వామి. మీ కుటుంబంలో ప్రస్తుతానికి మీరే చక్రం తిప్పుతున్నారు స్వామి. మీ శ్రీకృష్ణుడు మీ ఇంటిలో అడుగు పెట్టాలంటే నా బుట్ట నింపండి స్వామి.